భారతదేశం ఎన్నో వింతలు విశేషాలకు నిలయం. నీరు నిప్పును పుట్టించే ప్రదేశం ఒకటి ఉంది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇంతకు ఆ ప్రదేశం ఎక్కడుంది? ఈ ప్రచారం నిజమేనా? తెలుసుకుందాం. నీరు మంటల్ని ఆర్పేస్తుంది, అది దాని సహజ స్వభావం. అయితే ఇక్కడ మాత్రం నీరు మంటల్ని పుట్టిస్తుంది. చేతి పంపు నుంచి వస్తున్న నీటి వద్ద కొందరు యువకులు కాగితం ముక్కల్ని పెట్టగా అవి మంటలకు కాలిపోతుంటాయని వీడియోలో గమనించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండున పోస్ట్ చేసిన ఈ వీడియో వైరల్గా మారింది. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో పచ్మడి అనే హిల్ స్టేషన్లో ఉంది. అలాగే డోక్రీఖేడా డ్యాంకు కొద్ది కిలోమీటర్ల దూరంలోని అనాహోని గ్రామంలో అనాహోని కుండ్ ఉంది. ఇది సత్పురా టైగర్ రిజర్వ్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ వేడి నీటి కుండ్ ఉంది. ఇందులో స్నానం చేస్తే చర్మ సమస్యలు తొలగిపోతాయని జనం నమ్ముతారు. ఇక్కడికొచ్చిన వారు స్నానాలు కూడా చేస్తారు. ఇక్కడి చేతి పంపు నుంచి వేడి నీరు ధారగా ఉబికి వస్తోంది. ఇక్కడ సల్ఫర్ అధికంగా ఉండటంతో నీరు బయటకు వస్తున్న చోట కాగితం పెడితే ఇది కాలిపోతుంది. సల్ఫర్ గాలితో చర్యకు లోనైనప్పుడు మంటలొస్తాయి. సల్ఫర్కు ఆక్సిజన్ తగిలినప్పుడు అది ఆక్సీకరణ చెందుతుంది. ఫలితంగా అక్కడ ఉంచిన కాగితం మండుతుంది. అనాహోనీలో నీరు సాధారణం కంటే వెచ్చగా ఉండటానికి ఇక్కడి సల్ఫర్ శిలలే కారణమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో చేతి పంపు నుంచి వచ్చే నీరు మంటను పుట్టిస్తోంది అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నిజమే. ఈ ప్రాంతంలో సల్ఫర్ నిల్వల వల్లే ఇలా జరుగుతోంది.